హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరైతే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి వీడియోకైతే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను పోస్ట్ చేస్తాను. అలాగే నా నోటిఫికేషన్ మీకు రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బగారా రైస్, అలాగే ఇంకో విధంగా ఏమంటారంటే వెజిటేబుల్ రైస్. దీనికి కాంబినేషన్ పెరుగు పచ్చడి అండి. పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకొని ఉన్నట్టయితే కొత్తిమీర వేసుకొని క్యారెట్ కొంచెం తురివి అలాగే కొంచెం ఉల్లిపాయలు వేసుకొని తింటే దాని టేస్టే వేరేగా ఉండిద్దండి. నేను అయితే పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్ అయితే వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాను. మీరు ఇప్పుడు ప్రాసెస్ మొత్తం చూసేయండి. చూసి ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కన్ఫామ్గా పెట్టండి. ఇప్పుడైతే నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను రైస్. 2 గ్లాసెస్ రైస్ బాగా నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ అయితే 2 గ్లాసెస్ 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నాను. కొద్దిసేపు అది ఒక 20 మినిట్స్ అయినా నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే వెజిటేబుల్ రైస్ బాగా వస్తుంది, ముద్దగా అవ్వకుండా బాగుండిద్దండి. నేనైతే ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. 20-15 మినిట్స్ పక్కన పెట్టుకుంటే చాలా, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశాను, కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్ పెట్టుకొని స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడు స్టవ్ హీట్ అయ్యాక, కుక్కర్ హీట్ అయ్యాక మనం ఏమిటంటే గీ ఉంటే గీ, డాల్డా ఉంటే గీ డాల్డా, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేను కొంచెం గీ వేసుకున్నాను, నెయ్యి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. రెండు కూడా కలిపి వేసుకోవచ్చు, ఒకటే అయితే కష్టం కదా, రెండు వేసుకోవచ్చు. కొందరు తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లలు కదా, తినరు కదా చాలా వరకు నెయ్యి అయితే. ఇప్పుడైతే వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను బిర్యానీ మసాలా మొత్తం అయితే ఆకు, చెక్కలు, అలాగే లవంగ మొగ్గలు అన్నీ అయితే వేసేసుకున్నానండి. ఈ ఆకులు మొక్క ఇవన్నీ ఏమంటారో సరిగ్గా ఒక్కొక్కటి నాకు తెలియదండి, అందుకోసమే నేను విడదీసి అయితే చెప్పలేదు. బిర్యానీ మసాలా అయితే ఫుల్గా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మాకైతే ఆ రోజు కొంచెం కరెంట్ కూడా లేదండి, అందుకోసమే ఇలా కనిపిస్తుంది. నేను వీడియో తీస్తున్నప్పుడు కరెంటు నిలిపోయింది, కానీ వీడియో తీయాలని ఒక పట్టుదలతో ఇలాగా చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను నీట్గా నిలువుగా నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే, అలాగే కారం అయితే నేను అస్సలు వేసుకోనండి, కారం వేసుకోను కాబట్టి ఒక 4-5 పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. కారానికి సరిపడినంత మనమైతే పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడే మీకు నచ్చినంత, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో అయితే వేసేసుకోవాలి. నేను ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే తీస్తున్నాను. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు అయితే తీసేసుకున్నాను.
ఓరే అక్కడ వేడి నీళ్ళు ఉన్నాయి, ఎలా మంచం ఎక్కు నువ్వు.
తీసుకొని మనం కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపే కొలది ఇంకా టేస్టీగా బాగుండిద్ది. కలిపిన తర్వాత మనమైతే బీన్స్, క్యారెట్, బంగాళదుంపలు, బఠానీ, అలాగే టమోటా, బీన్స్, క్యారెట్, బంగాళదుంపలు, బఠానీ వేసేసుకున్నాను.
ఒరే సైలెంట్ వేడి నీళ్ళు ఉన్నాయిరా.
అలాగే 1 టమోటా వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ ఇది కూడా అలాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేస్తూ కొంచెంసేపు మనం మగ్గబెట్టుకోవాలి. కొంచెం ప్లేటు మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఒకసారి చూద్దాము. ఇలాగ కలుపుకొని ఉండాలండి. కలిపితే కొంచెం అడుగుపట్టదు, ఎందుకంటే ఎక్కువ కాదు కదా, మనం సిమ్లో పెట్టుకొని అలాగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే నేను ఇలాగే చేస్తున్నాను. ఫ్రై అయ్యేంత వరకు చూసి ఇప్పుడు కొంచెం పుదీనా అయితే తీసేసుకున్నాను. చక్కగా నీట్గా క్లీన్ చేసి కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. అందులో పుదీనా కూడా వేసేసుకున్నానండి. పుదీనా వేసేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలండి. ఇలాగా కలుపుతూ ఉండాలండి. నన్ను చాలామంది అడుగుతున్నారండి, నీకు యూట్యూబ్ అవసరమా, నువ్వు చెయ్యాలా, ఎందుకు అలా చేస్తున్నావు, రీల్స్ ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకు కుకింగ్ వీడియోస్ అలా పెడుతున్నావు అని చాలామంది నన్ను అడుగుతున్నారండి. నాకు ఎందుకు ఒక్కొక్కరు అనే మాటలకి కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కరు అనేవాళ్ళు కొంచెం ప్రోత్సహిస్తున్నారు. నాకు అదైతే కొంచెం ఒక 10 పీపుల్స్లో 9 పీపుల్స్ మనల్ని ఎగతాళి చేసినా ఒక 1 పీపుల్ అయితే మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు కదా. ఆ ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఈ కుకింగ్ వీడియోస్ అలాగే నేను యూట్యూబ్లో అన్ని విధాలుగా పోస్ట్ చేస్తున్నాను, రీల్స్ గటా. నేను ఎక్కడ ఏమీ తప్పు చేయలేదండి.
అలా ఉప్పు అందుకమైతే
ఎవరికి నేను భయపడని అవసరం కూడా లేదు. నేనైతే ధైర్యంగా మీ ముందుకు వీడియోలు అయితే పంపిస్తున్నాను కాబట్టి నేనైతే
కూర్చిరా ఒరే
ఉప్పు తెచ్చి
భయపడను.
ఇట్లారా.
ఎవరు నన్ను భయపెట్టే అంత విధంగా లేదు. నేను కూడా ఎవరికి నేను భయపడను కూడా. నాకు వచ్చినంత వరకు నేను చేస్తున్నాను వీడియోస్, అంతేనండి.
ఒరే ఏటి అంతోటి
మీరు మీ సహాయ కావాలంటే చేతనైతే నాకు హెల్ప్, నేను చేసిన వీడియోకి నాకు కామెంట్ పెట్టి, లేకపోతే బాగా చెయ్యి అని ఎంకరేజ్మెంట్ ఒక్కటి చెయ్యండి చాలు, నాకేమీ అవసరం లేదు మీరు అనే మాటలకి.
అన్నంకి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను కొంచెం మీల్ మేకర్ వేడి వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ అయితే వేసేసుకున్నాను.
కూసిరంటే ఏటి చేత?
అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. ప్రాసెస్లో అయితే ఉప్పు వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని మళ్ళీ తీసి మళ్ళీ కొంచెంసేపు కలిపానండి. కలిపేసి మళ్ళీ అలా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకూడదు. అందుకోసమే మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసుకుందామండి. మగ్గలేదు, కూరగాయలన్నీ మగ్గేంత వరకు ఉంచుకోవాలి.
ఇప్పుడు ఓకేనా ఫ్రెండ్స్, మగ్గిపోయింది. సో ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను తెచ్చి వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మగ్గబెట్టాలండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మనమైతే కలుపుతూ ఉండాలి. ఇలా కలిపే కొద్ది పచ్చివాసన అయితే పోయిద్దండి, అంతేనండి, ఇంకేం లేదు. ఓకేనా? ఇలా కలుపుతూ ఉండండి, బగారా రైస్ రెడీ అయిపోయింది. తొందరగా మనమైతే మనం అనుకునే విధంగా తొందరగా బాగుండిద్ది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఫ్రెండ్స్. ఎంత బాగా నేను చేస్తాను, కాకపోతే ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. వీడియో తీయడం ఇంకా సరిగ్గా రాదేమో అనుకున్నా. చాలా టేస్టీగా చాలా బాగుందండి బగారా రైస్. ఆ రోజు అయితే పిల్లలు క్యారేజ్, మా అబ్బాయి క్యారేజ్ కట్టాను, చాలా బాగా నచ్చింది. అయితే ఇప్పుడు కొంచెం అలా మగ్గబెడుతూ కొంచెం వాటర్, మనం అయితే రైస్ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, రైస్ అయితే వేసేసుకున్నామండి. మగ్గిపోయింది కొంచెం కొంచెం కదా, బాగానే మగ్గాయండి కొంచెం. ఇప్పుడు మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఫస్ట్ రైస్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనం ఇందులో గరం మసాలా, ధనియాల పౌడర్ నో, ఎటువంటి పౌడర్స్ నో, ఇంకంతేనండి. ఏమి వేయను. కారం వేసాను కదా, పచ్చిమిరపకాయలు, అంతే. ఇంతకు మించి ఇంకేమి ఎక్కువ వేసుకోకూడదండి. ఇప్పుడు 2 గ్లాసెస్ రైస్ కాబట్టి మనం 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. 4 గ్లాసెస్ are కొంచెం వాటర్ ఎక్స్ట్రా ఒక చిన్న గ్లాస్తో టమ్లర్తో వేసుకోవాలి, ఎందుకంటే వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అందుకోసం 4 గ్లాసెస్ వాటర్, ఆ 4.5 వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ 4.5 వాటర్ వేసేసుకొని ఇలాగ కలిపి పక్కన పెట్టుకో, కొంచెం ఒకసారి కలుపుకొని మనం ఉప్పు అయితే చూసేసుకోవాలి, ఉప్పు కారం ఓకేనా. ఇందులో మనం ఎటువంటి పౌడర్స్ కూడా వేసుకోకూడదు. నేనైతే ఉప్పు చూస్తున్నాను సరిపోయిందా లేదా అని. ఓకే సరిపోయింది అనుకుంటే మనం కుక్కర్ పైన మూత అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి కలపడానికని చూస్తున్నాను, ఎందుకంటే కొంచెం అడుగు పట్టేస్తే మళ్ళీ పోయిద్ది కదా, అందుకోసం ఇప్పుడు కుక్కర్ మీద అయితే మూత అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్ మీద మూత పెట్టేసుకొని నన్ను అనే వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్పాలండి. అందుకోసం మీరు ప్రతి ఒక్కరూ నా ఫుల్ వీడియోస్ అయితే చూడండి. మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. నేను నా నుంచి ఏదో నేను గెలవాలి, ఇందులో 1% నాకు మనీ అయినా రావాలి, ఒక్కసారైనా నాకు మనీ అయినా రావాలి అని ఒక చిన్న ఆస్థనైతే యూట్యూబ్ ఛానల్ అయితే నిజంగా నేను స్టార్ట్ చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను విజిల్స్ వచ్చాయి, 2 విజిల్స్ వచ్చాయి. ఓపెన్ చేసి చూశాను, చూడండి ఎంత బాగా వచ్చిందో బగారా రైస్, ఎంత బాగా వచ్చిందో బగారా రైస్ చూడండి, ఎంత టేస్టీగా బాలే ఉందండి. నాకు చాలా బాగా నచ్చిందండి.
మెత్తగా అవ్వకుండా సాఫ్ట్నెస్గా బాగుంది. వేడి వేడిగా అలాగా తినాలనిపించిందండి.
సిగ అమ్మ వస్తున్నా సరమ్మా.
అంత టేస్టీగా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్టయితే ప్లీజ్, అంతేనండి ఫినిష్ బగారా రైస్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ టేస్టీగా బగారా రైస్ రెడీ. అలాగే వెజిటేబుల్ రైస్ కూడా రెడీ. ఇందులోకి మనం ఆలు కుర్మా చేసుకోవచ్చు, లేకపోతే పెరుగు పచ్చడైనా చేసుకోవచ్చు. Okay friends, bye, thank you.